Prime Gold Hub తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details seven double nine seven double nine double zero two seven.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. గెలిచిన ఎమ్మెల్యేలంతా గాలిన డాష్లు. ఈ రోజుల్లో రాజకీయాలు ఎట్లా ఉన్నాయనే దానికి ప్రత్యక్ష నిదర్శనమే ఈ కామెంటు. ఈ కామెంట్ ఎవరన్నారు, ఏంటి, వాళ్ళ సంస్కారం ఎట్లా ఉంది అనేది కూడా మీకు క్లియర్గా వినిపించి తెలియజేస్తాను. సో రెగ్యులర్గా ఉండే వీడియో అయితే కాదు, ఖచ్చితంగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అట్లాగే వీడియో మొత్తం చూసిన తర్వాత ఆ వ్యక్తి ఆ వ్యక్తి గురించి మీ అభిప్రాయం ఏంటి అనేది ఖచ్చితంగా చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్లో మాత్రం తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే వైసీపీ వాళ్ళు మొన్న ఓడిపోయిన తర్వాత ఇక పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయిందో ఏమో తెలియదు, కానీ పదే పదే అనేక రకాలుగా వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఎంత నీచాతి నీచంగా ఉన్నాయంటే, కనీసం ఒక వ్యక్తి మామూలుగా జులాయిగా తిరిగే వ్యక్తి కూడా ఇటువంటి భాష మాట్లాడు. కానీ ఒక మహిళ మాజీ మంత్రి ఈ రకంగా మాట్లాడారు అంటే ఎంత సిగ్గుచేటో. ముందు ఆ వ్యక్తి ఎవరో మీకు చూపిస్తా, ఆవిడ చేసిన కామెంట్స్ ఏంటో వినిపిస్తా, దాని తర్వాత మనం విశ్లేషించుకుందాం. సో ఈ వ్యక్తి అందరికీ సుపరిచితురాలు. ఎలాగంటే అసలు మామూలుగా కాదులేండి, మీకు ఇప్పుడు వినిపిస్తాను. ఒక్కొక్కటి ఒక్కొక్క డైమండ్ అనమాట. ఒక్కో డైలాగు ఒక్కో డైమండ్, డైమండే.
అసలు ఎంత సిగ్గుచేటంటే ఈరోజు చంద్రబాబు నాయుడు ఒక వ్యక్తిని మోసం చేస్తుంటే ఆయన సంఘం ఎక్కి కూర్చొని ఆయన నేనే గెలిపించాను అని పవన్ కళ్యాణ్ అంటాడు. నేను లేకపోతే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా కూడా గెలవాలని తెలుగుదేశం వాళ్ళు అంటారు. అంత సిగ్గులేని ఒక కాంబినేషన్. తిరుపతి.
ఏమన్నారండి ఈవిడ? చంద్రబాబు నాయుడు గారి సంకనెక్కిన పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గెలిచేవాడు కాదు, చంద్రబాబు నాయుడు గారు గెలకపోతే పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి వెళ్ళేవాడు కాదు. అంత సిగ్గులేని కాంబినేషన్ అని ఈవిడ చెబుతున్నారు. ఇక్కడ ప్రజలు ఏం కోరుకున్నారు అనేది ఇంపార్టెంట్ కదా. సో పోనీ మీరు అన్న మాటకే వద్దాం, సిగ్గులేని కాంబినేషన్ అని. ఆ సిగ్గులేని కాంబినేషన్లోనే వాళ్ళ కాంబినేషన్తోనే అతి దారుణ దారుణంగా ఓడిపోయిన వాళ్ళు ఏమంటారు? సరే వీళ్ళే వీళ్ళకే సిగ్గులేదు, మరి ఆ సిగ్గులేని వాళ్ళ చేతిలోనే అంత దారుణంగా ఓడిపోయిన రోజా గారిని కానీ, వైసీపీ నాయకులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఏమనాలి? సో వీళ్ళు అంటున్నారంట, ఏది చంద్రబాబు నాయుడు గారేమో పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారేమో చంద్రబాబు నాయుడు గారిని అంటున్నారంట. ఇది ఒక కొత్త క్రియేషన్. వీళ్ళ క్రియేటివిటీ మామూలుగా ఉండదు. ఎందుకంటే వాళ్ళు అనుకుంటున్నారు వీళ్ళు అనుకుంటున్నారని వీళ్ళ మనసులో అభిప్రాయాలన్నీ కూడా చెప్పడం అనేది వీళ్ళకి వీళ్ళే సాటి. సో ఇప్పుడు ఆ కాంబినేషన్ అనేది బ్రేక్ చేయాలి. సో ఎవరి ప్రయత్నాలు వాళ్ళవి. ఇటీవల మరో మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నాడు. ఆయన మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఏమంటున్నాడు, కాపులందరినీ తాకట్టు పెట్టేశారు అది ఇది అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. ఇవాళ ఈవిడ వచ్చేసింది. ఇంతకీ వెళ్ళిన కార్యక్రమం, అక్కడ చేస్తున్న కార్యక్రమం ఏంటది? ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో రీకాలింగ్.
సో ఆ మేనిఫెస్టోకి సంబంధించి, ఆ హామీలకు సంబంధించి మాట్లాడారు అనుకోండి బాగుంటుంది. సరే మాట్లాడారు, నూట నలభై మూడు హామీలు ఇచ్చారు మేనిఫెస్టోలో అని చెప్పేసి మాట్లాడారు. కానీ దానికంటే కూడా ఈ వ్యాఖ్యలు ఎక్కువైపోయింది. ఈవిడ మాట్లాడింది మొత్తం ఇరవై నాలుగు నిమిషాల యాభై సెకండ్లు ఎంత ఉందండి. అది మొత్తం వినిపించాలంటే పెద్ద పంచాయతీ. కానీ సో అందుగురించే మెయిన్ మెయిన్ డైలాగ్స్ ఇవిడేంటి, సరే ప్రభుత్వాన్ని విమర్శించవచ్చు, వాళ్ళు హామీలు ఏమైనా తొంగలో దొక్కితే దాని గురించి ప్రశ్నించండి, ఒక ప్రతిపక్ష పార్టీకి మీరు చేయవలసింది అదే. కానీ మాట్లాడితే సిగ్గులేని కాంబినేషను అది ఇది ఇంకా చాలా ఉన్నాయి. ఆ డైమండ్లు అని చెప్పాను కదా, ఇంకా డైమండ్లు చాలా ఉన్నాయి, ఒకదాని తర్వాత ఒకటి వినిపిస్తాను. సో ప్రధానంగా ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు గెలవరు పవన్ కళ్యాణ్ గారు లేకపోతే ఆయన అన్నట్టు, పవన్ కళ్యాణ్ గారే అసెంబ్లీకి కూడా వెళ్ళలేరు చంద్రబాబు నాయుడు గారు లేకపోతే అని వీళ్ళు అనుకుంటున్నాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. సో వీళ్ళు ఇప్పుడు ఏం చేస్తారంటే ఇదిగో మధ్యలో అగ్గి పెడతారు కదా ఇది అనమాట, నారద మునిలాగా. మళ్ళీ అంతంత పెద్ద పేర్లు ఎందుకు వీళ్ళకి కానీ. సో వీళ్ళ యొక్క వ్యవహార శైలి ఆ రకంగా ఉంది. సో దాని తర్వాత ఇంకా ఏం మాట్లాడారు అనేది కూడా మనం ఒకసారి విందాం. రైట్, ఇక దాని తర్వాత నెక్స్ట్ డైలాగ్ ఏంటో కూడా మీకు వినిపిస్తా.
ఒక కాంబినేషన్. తిరుపతి మురుగను నా అభిమాని, దేవుడి అభిమాని అని చెప్పుకునే స్థాయికి
ఇప్పుడు ఇది ఇటీవల ఆయన మధురై వెళ్ళారు కదా పవన్ కళ్యాణ్ గారు. సో అక్కడ సరే ఒక మాట దొరిలిందో ఏమో, ఆ దేవుడు అభిమానిని అని నేను చెప్పలేకపోయి, లేకపోతే ఆ చెప్పబోయి ఆ రకంగా ఆ దేవుడే నా అభిమాని అని చెప్పేసి ఉంటారు. సో బై మిస్టేక్ ఎప్పుడైనా సరే ఈ ఫంబ్లింగ్ అనేది జరగవచ్చు, వెరీ రేర్. అది పవన్ కళ్యాణ్ గారు అయితే వెరీ రేర్, ఇంకా జగన్మోహన్ రెడ్డి అయితే ఇరవై నాలుగు గంటలు జరుగుతూ ఉంటుంది, సరే అది వేరే విషయం. ఇప్పుడు ఈవిడ దానికి సంబంధించి కూడా ఏం మాట్లాడారంటే,
ఆయనకి పిచ్చి ముదిరిపోయింది.
పిచ్చి ముదిరిపోయిందంట పవన్ కళ్యాణ్ గారికి ఈవిడ చెబుతున్నారు. సరే ఆయనకి అది పిచ్చి ముదిరింది అంటే ఈవిడ మాట్లాడిన మాటలు ఉన్నాయి కదా, రిషికొండ కట్టినప్పుడు ఏడు కొండల స్వామి తిరుమల కొండల మీద ఉంటే తప్పు లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండ మీద ఉంటే తప్ప అన్నారు. మరి దాన్ని ఏమంటారు? పైశాచికమా, శాడిజమా, ఏమనాలి ఇంకా? తిక్క పిచ్చా? పవన్ కళ్యాణ్ గారికి తిక్క ఉంది లెక్క ఉంది అనే డైలాగులు చెప్తున్నారు ఈవిడ ఇక్కడ. సో మరి ఈవిడ చెప్పిన మాటలు అప్పుడు ఏంటి, రిషికొండ ఏమో ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి పర్సనల్ ఆఫీస్ లాగా ఈవిడ నాలుగు వందల యాభై కోట్లు పెట్టి, అప్పుడు టూరిజం మినిస్టర్ కదా, నాలుగు వందల యాభై ఎనిమిది కోట్లు ఎంత ఖర్చు పెట్టి ఆ రకంగా నిర్మించారు. మరి ఏం చేద్దామని రాష్ట్రం ఓ పక్కన ఆర్థిక పరిస్థితి కుదేలైపోయి ఉంటే వీళ్ళకి విలాసవంతమైన బిల్డింగులు, భవనాలు, పెద్ద పెద్ద ప్యాలెసులు కావాలి. మరి ప్యాలెసులు పిచ్చేంటో ప్రజల సొమ్ముని ఏ రకంగా చేస్తున్నారు అనే దానికి నిదర్శనం. ఇంకొక ఆణిముత్యం ఉంది, అది కూడా వినిపిస్తాను, దాని తర్వాత మాట్లాడుకుందాం.
ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక పక్క చంద్రబాబు నాయుడు గాని ఈ గాల్లో తెలిసిన గాలి నా కొడుకులు ఎక్కువైపోయారు రాష్ట్రంలో ఎమ్మెల్యేలు. ఒక్కరు కూడా రైతు
వినండి ఇది. ఇప్పుడు నేను ముందు వెనక కట్ చేయకుండా కావాల్సిన మొక్క వరకే కట్ చేశారని చెప్పి తర్వాత మాట్లాడతారు ఈ మేధావులు. సో ఈ గాలిలో గెలిచిన గాలినా డాష్లాట, ఎందుకంటే ఆ పదం నేను వాడాలి అంటే నాకు కొంచెం సంస్కారం ఉంది, నేను వాడలేను అది. ఎందుకంటే వాళ్ళు ప్రజాప్రతినిధులు, ప్రజలు గెలిపించారు వాళ్ళని. అటువంటి వాళ్ళని పట్టుకొని గాలినా డాష్లు అంటుందంటే ఈమెకి ఎంత కడుపు మంట చూడండి. ఇప్పుడు వీళ్ళని ఓడించి వాళ్ళు గెలిచినందుకు గాలినా డాష్లు అయిపోయారు. ఓకే రైట్, అది కూడా అనుకుందాం పోనీ. ఇందాక అన్నది కదా ఏంటి ఆ పదం, ఇందాక సన్యాసులు అది ఇది అని చెప్పేసి. సో ఇప్పుడు వీళ్ళని గాలినా డాష్లు అంది కదా, ఓడిపోయిన వాళ్ళు ఏమంటారు? గెలిచిన వాళ్ళు గాలినా డాష్లు, ఆ గాలినా డాష్లు చేతిలో ఓడిపోయిన వాళ్ళు ఏమనాలి? ఈ వీళ్ళని ఏ రకంగా ప్రజలు భావించారని అనుకోవాలి? అది మీరు కామెంట్లో చెప్పండి. సో ఈ గాలినా డాషులు ఇది వీళ్ళ భాష. ఈవిడ మహిళ, మరలా ఈవిడ దాని గురించి దీని గురించి అంతెందుకు ఆ బండారు సత్యనారాయణ ఎవరు అతను ఈవిడ గురించి చాలా దారుణ దారుణంగా నీచంగానే మాట్లాడి తప్పది. అప్పుడు ఈవిడ ఎంత రోధించింది, అయ్యో అది ఇది అని చెప్పేసి. ఏ ఇప్పుడు బాధపడరా ఎదురు వాళ్ళు? ఎదురు వాళ్ళకి చెప్పడానికి నీతులు పనికి వస్తాయా? నేను ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే ఈవిడ మహిళా మంత్రి అండి, మాజీ మాజీ మంత్రి, కొంచెం మాట్లాడేటప్పుడు బాధ్యత ఉండాలి కదా. ఎలా పడితే అలాగా మాట్లాడుతున్నారు మరి మాజీ మహిళా మంత్రి. అక్కడ దానికేమో సపట్లు కొట్టే బ్యాచ్, ఈ సపట్లు కొట్టే వాళ్ళు రెడీగా ఉంటారు. దేనికి కొడతారో ఎందుకు కొడతారో అర్థం కాదు, దేనికి కొట్టాలో కూడా తెలియదు ఏమో, లేకపోతే వీళ్ళందరూ అదే బ్యాచ్.
ఒకటి కూడా అడగడు, నీ కష్టం ఏంటి, నీకేం చేయాలని అడగడు. మైక్ ఎత్తుకొని వారు పచ్చ సేన ఉంటే రైతులంతా సంతోషంగా ఉన్నారంట, రైతులందరికీ నాలుగు రైతులకి మద్దతు ధర ఇస్తున్నారంట. జగన్మోహన్ రెడ్డికి రోజు పిచ్చి, అందుకే ఊరికే మమ్మల్ని తిడుతుంది అంటున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే రెండు చిత్తూరు జిల్లాలో ఎక్కడెక్కడ మండీలు ఉన్నాయో మామిడికాయ మండీలు అక్కడికి వచ్చి.
సో ఈ మామిడికాయ రైతులు వాటి గురించి మనం ఆల్రెడీ వీడియోలో మాట్లాడుకున్నాం కాబట్టి దీనికి ముందు వీడియోలో. సో ఇక్కడ రోజా గారి కామెంట్స్ గురించి మనం ఖచ్చితంగా విశ్లేషించుకోవాలి. ఈవిడ రెండు వేల పద్నాలుగులో తొలిసారి ఎమ్మెల్యే అయిందండి. అప్పటికి ఎన్ని పార్టీలు మారింది ఆవిడ? తొలుత టీడీపీ, తర్వాత కాంగ్రెస్, రాజశేఖర రెడ్డి గారి తదనంతరం వైసీపీకి వచ్చారు. సో పార్టీలన్నీ కవర్ చేసింది. జనసేన అంటే తర్వాత ఆవిర్భవించింది కాబట్టి సరే ఇక ఆ పార్టీలోకి వస్తానన్నా ఊరుకోరలే, కానీ అది వేరే విషయం. సో తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారి సమక్షంలోనే పనిచేసింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అలాంటి వాళ్ళు తెలీదా? అప్పుడేమన్నా పోనీ అప్పుడే అంటే ఎర్లీగా వచ్చింది కదా పాలిటిక్స్లోకి, తెలీదా పోనీ? అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వీరుడు సూర్యుడు అని అప్పుడు పొగిడింది ఈవిడ. మహానాడు కార్యక్రమాలు అప్పుడు జరిగినాయి కదా, I think two thousand ఎయిట్లోనో నైన్లోనో ఎయిట్లో అనుకుంటా బహుశా, ఈ మంగళగిరి నాగార్జున యూనివర్సిటీ దగ్గర జరిగింది. అప్పుడు మామూలుగా కాదు, అసలు రెచ్చిపోయి మాట్లాడింది అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అది వీరుడు సూర్యుడు అని. మరి ఇప్పుడు ఏమైంది? ఇదే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు రాజశేఖర రెడ్డి గారినే తిట్టింది. అదే రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి రెండు వేల తొమ్మిదిలో మరలా తర్వాత వచ్చి జాయిన్ అయింది. రెండు వేల తొమ్మిదిలో పదిలోనే ఎప్పుడు మొత్తం సారీ తొమ్మిదిలోనే అనుకుంటా రాజశేఖర రెడ్డి గారు ఉండగానే ఆవిడ వచ్చి జాయిన్ అయింది. ఇక తర్వాత ఆయన పరమపదించారు. ఇక వైసీపీలోకి వచ్చారు. వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే గెలుపొందారు. అది ఎంత మెజార్టీతో అంటే ఓ పదిహేను వందలు పదహారు వందలు, లెస్ దాన్ టూ థౌజండే. మరలా రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు పెద్ద గాలి వీచింది, గాలి గాలి అన్నారు కదా, ఆ గాలి వీచింది రెండు వేల పంతొమ్మిదిలో. ఆ గాలికి కూడా ఎంత గాలిలో అంత గాలిలో మరి ఈవిడ ఎంత మెజార్టీ వచ్చింది? అప్పుడు అంతే వందలే, రెండు వేలు కూడా రాలా గట్టిగా. కానీ మొన్న ఓడిపోయింది చూసారా? ఆ ఓడిపోయినప్పుడు ఎంత తేడా తెలుసా? నలభై ఐదు వేల నాలుగు ఓట్ల అక్షరాల, అంత భారీ తేడాతో ఓటమి మూట కట్టుకుంది. సో ఈవిడ ఒక ప్రజాప్రతినిధి, ఆ ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు దానికి మరలా గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రి సారీ ఆవిడకి అదే మంత్రి పదవి ఇచ్చారు కదా, టూరిజం శాఖ మంత్రి. సో ఆ టూరిజం శాఖ మంత్రిగా ఇచ్చినప్పుడు ఈవిడికి ఈవిడ చేసింది ఏంటి, వెలగబెట్టింది ఏమిటి? పోనీ ఒక మంత్రి అండి, మాజీ మంత్రి అంటే ఆషామాషి వ్యవహారం కాదు, మనం చాలా బాధ్యతగా మాట్లాడాలి. ఒక మాజీ ఎమ్మెల్యే అయినా అది ప్రజా జీవితంలోకి వచ్చినప్పుడు ప్రతి మాట ఆచితూచి మాట్లాడాలి. అది పబ్లిక్ డొమైన్లోకి వచ్చేసి ఇక్కడ సపట్లు కొడుతున్నారులే అని మన ఇష్టానురీతిగా మాట్లాడారు అనుకోండి, ఇక ఏమంటారో మీరే అర్థం చేసుకోండి. ఎందుకంటే మొన్నే పదకొండు స్థానాలు వచ్చినాయి. మరి ఇటువంటిది ఇప్పుడు ఈ మాటలకి, మీరు చేస్తున్న చేష్టలకి, చేస్తున్న పర్యటనలకి మరి ప్రజల్లో ఎటువంటి భావన కలుగుతుందో అర్థం చేసుకోండి. ఈవిడ భాష అది, గాలినా డాష్లు అని చెప్పేసి మాట్లాడుతుంది. సో ఒక సంస్కారం, ఒక పద్ధతి అనేది మన తెలుగు ఆడపడుచులకు అసలు ఎవరికైనా ఉంటుంది సర్వసాధారణంగా. వీళ్ళ సంస్కారం ఇది. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, రాజకీయాల్లో ఎటువంటి వాళ్ళు ఉండాలి, ఎటువంటి వాళ్ళని ఆదరించాలి అనేది ప్రజలకు తెలుసుకోవాలి. పార్టీలు ఏవైనా కావచ్చు. ఇప్పుడు ఇదే భాషని తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాడినా, జనసేన పార్టీ వాళ్ళు వాడినా ఇదే తరహాలో స్పందిస్తాను నేను. సో ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని పద్ధతిగా మాట్లాడండి ప్రజా జీవితంలో ఉన్నప్పుడు. లేదంటారా వెళ్ళి ఇంట్లో కూర్చోండి, రాజకీయాలు మానేసేయండి. అంతేగాని మీరు ఇష్టారీతిగా వచ్చేసి పబ్లిక్ డొమైన్లో వాడు వీడు ఎలా పడితే అలా మాట్లాడారనుకోండి, ఇదిగో ఇలాగే ఉంటుంది. ఇక ఏమంటారు అప్పుడు, ఏమి ఇప్పుడు ఇంకా ఓడిపోతేనే ఈ రకమైన భాష. మొన్న ఆవిడ మంత్రిగా ఉన్నప్పుడు నువ్వెవడవరా నువ్వెవడో అని మాట్లాడింది. అసెంబ్లీ గేటు కూడా తాగనే అంది. ఇప్పుడు వాళ్ళు తాగకుండా పోయారు. ఎవరెవరైతే పవన్ కళ్యాణ్ గారిని గేటు కూడా టచ్ చేయని అన్నారో ఇవాళ వాళ్ళు టచ్ చేయలేకుండా ఉన్నారు.
సో ఇప్పుడు అదంతా కూడా తట్టుకోలేకపోతున్నారు వీళ్ళు. ఇక ప్రతిరోజు నరకమే పాపం, ప్రతి నైటు కాలరాత్రి వీళ్ళకి. ఎందుకంటే నైట్ నైట్కి ప్రతి నైటు వీళ్ళు కళ్ళకు వచ్చేస్తున్నారు. ఇక ఏంటంటే అసలు ఊహించట్లే అనమాట, వీళ్ళు దాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. సో ఈ రకమైన పరిస్థితి నెలకొంది వాళ్ళకి. సో వాళ్ళ మానసిక స్థితి అట్లాగుంది, ఆ మాట్లాడే భాష అంతకంటే దారుణంగా ఉంది. సో ఈ నేపథ్యంలో ప్రజలు మీరు గుర్తించండి ఎవరు ఏ రకంగా ఉన్నారు ఏంటి అనేది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రోజా గారు మాట్లాడిన పదం ఏదైతే ఉందో ఈ గాలిన డాష్లు అన్నది కదా, దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.